Welcome to the Crime Counter News India Channel. వినూత్న పద్ధతిలో సీఎం రేవంత్.మంత్రి తుమ్మలకు పాలాభిషేకం. దేవరుప్పుల మండల కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షులు పెద్ది కృష్ణమూర్తి గౌడ్ తెలంగాణ రాష్ట్ర రైతులకు ఇచ్చిన మాట ప్రకారం ముందే రైతు రుణమాఫీ చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం. అందులో భాగంగానే రైతుల రుణమాఫీ మొదటి లిస్టు నేటి నుంచి నేరుగా రైతుల రుణ ఖాతాల్లో డబ్బులు జమ అవుతున్న సందర్భంగా దేవరుప్పుల మండల కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షుడు పిఏసిఎస్ డైరెక్టర్ పెద్ది కృష్ణమూర్తి ఆధ్వర్యంలో రైతుల పక్షాన రైతులతో కలిసి హర్షం వ్యక్తం చేస్తూ వినూత్నంగా సంబరాలు జరుపుకున్నారు. తమ వ్యవసాయ క్షేత్రంలోని నారు మడుల్లో సీఎం రేవంత్ రెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చిత్రపటాలకు పాలాభిషేకం చేసి రైతులందరూ కలిసి పొలంలో నాగలి, గొర్రు కర్రకు కాంగ్రెస్ జెండాను కట్టి ఎద్దులకు తిలకం దిద్ది పొలం దున్నారు. పచ్చని పంట పొలాల్లో రైతులంతా కలిసి కేక్ కట్ చేసి ఒకరికొకరు హలాయి బలాయి చేసుకుని మిఠాయిలు పంచుకుంటూ సంబరాలు జరుపుకొని సీఎం రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు.